नयनों में प्रेम धार, वचनों में अमृत धार। नयनों में प्रेम धार, वचनों में अमृत धार। सद्गुरु साई मेरा जीवन का धार, सद्गुरु साई मेरा जीवन का धार। जीवन का धार मेरा जीवन का धार, जीवन का धार मेरा जीवन का धार। सद्गुरु साई मेरा जीवन का धार, सद्गुरु साई मेरा जीवन का धार।
1964లో మొట్టమొదటిసారిగా మా చిన్నాన్నగారు డాక్టర్ కొమ్మారెడ్డి భాస్కరరావు గారు, వారి సతీమణి శ్రీమతి వసుమతి దేవి మొట్టమొదటిసారిగా స్వామి దగ్గరికి రావటం జరిగిందండి. కారణం వాళ్ళకు ఒక హ్యాండిక్యాప్ చైల్డ్ ఉండటం, ఆ పాప ఆరోగ్యం గురించి స్వామి దగ్గరికి తీసుకెళ్తే ఆ పాప ఏమన్నా మెరుగవుతుందేమో ఆశతోనే వచ్చారు. స్వామి ఇంటర్వ్యూ ఇవ్వడం, ఒక్కటే ఒక ఇంటర్వ్యూలో మా అందరికీ అప్పటికి ఇప్పటికీ కూడా మార్గదర్శకమైందండి. ఈ బిడ్డ కొన్ని కుటుంబాల ఆధ్యాత్మిక జీవితానికి పునాది అవుతుంది అని స్వామి చెప్పారు. నిజంగా ఆ టైంలో చెప్పిన ఆ మాటకి మా ఆంటీకి కానీ మాకు కానీ పెద్దగా అర్థం కాలేదు. కానీ అదే మొదలు మా ఇంట్లో స్వామి యొక్క ప్రవేశం మా జీవితాల్లో మీ అందరం కూడా స్వామి దగ్గరికి వెళ్ళాలనే ఒక కోరిక, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం అలాగే స్వామి దగ్గరికి, దానికి కూడా మా వసుమతి ఆంటీయే కారణం. ఎందుకంటే ఆవిడే అందరినీ ఒక్కొక్కసారి తీసుకెళ్తాను, తర్వాత తర్వాత మీ మీ సాధనలో మీ ప్రాప్తానుసారంగా మీరు స్వామికి దగ్గర కాగలుగుతారో లేదా అనేది అది మీ ఇది మీద ఆధారపడి ఉంది, మీ భక్తి శ్రద్ధాభక్తుల మీద ఆధారపడి ఉంది అన్న మాట అన్నారు. అలాగా స్వామి యొక్క అనుగ్రహంతో అలా మేము ఈ రోజుకి కూడా నిలబడగలిగాము. స్వామి యొక్క సేవలో ఈరోజు కూడా పాల్గొన్నాము. సేవ అనేది ముందే చెప్పాను, ఆ సేవ అన్నది ఆంటీ ద్వారానే మాకు. అంటే ఆంటీ కూడా ఫస్ట్ నుంచి కూడా ఆవిడ క్యాంటీన్ చుట్టూనే తిరిగేవారు, మమ్మల్ని కూడా ఆ క్యాంటీన్కే రమ్మనేవారు దేనికైనా కానీ. ఇంకా వేరే స్పాట్ అసలు అంటే నేను ఇన్ని సంవత్సరాల్లో 25 ఇయర్స్లో ప్రశాంత్ సేవల్లో ఎప్పుడు నేను కులమతాల సర్వీస్ చేయలేదండి. ఆంటీ ఎప్పుడు నాకు హాస్పిటల్స్, క్యాంటీన్లో.
అందులో ముఖ్యంగా western canteen, north Indian canteen, ఇవి రెండు ఎందుకు వేసేవారంటే కొంచెం నార్త్ ఇండియన్ క్యాంటీన్లో హిందీ వచ్చు, వెస్ట్రన్ క్యాంటీన్లో కొంచెం ఇంగ్లీష్ నేను మేనేజ్ చేయగలను. ఈ రెండు భాషలు రావటంలో ఒక్కసారి వేసిన తర్వాత ఇంకా వెస్ట్రన్ క్యాంటీన్లో అంటే నేను వస్తున్నాను అంటే వాళ్ళు రిలీఫ్గా ఫీల్ అయ్యేవారు. అది నాకు చాలా ఆనందంగా ఉండేది. అంటే మనం సేవ చేస్తున్నామంటే వాళ్ళకి ఆనందాన్ని కలిగిస్తున్నామంటే మన స్వామికి ఆనందం కలిగించినట్టే. నేను నిజంగా వెస్ట్రన్ క్యాంటీన్లో సర్వీసులు చాలా హెక్టిక్గా ఉన్నా ఎప్పుడూ అలా ఫీల్ అయ్యేవాళ్ళం కాదండి. స్వామి అంత శక్తి కూడా స్వామి ఇచ్చారు. అలాగే పంజాబ్ క్యాంటీన్లో ఆ పళ్ళాలు పండగలప్పుడంతా మనమే కదా, కానీ ఆ పళ్ళాలు తోమడం వాటిల్లో నిజంగా నేను స్వామి విశ్వరూపాన్ని అందులోనే చూడగలిగాను. నాకు అప్పటికిప్పటికీ కూడా అదే భావన. అందుకని ఎవరినైనా కూడా సేవ చేస్తూ రండి, సేవలో ఆనందాన్ని పొందితే సేవ మనం చేసిన భావన కూడా రాదు. ఆనందం పొందే చోట ఇంకా మన కష్టం ఉండదు కదండి. నార్మల్గా సంతోషంగా సేవ చేస్తే సంతోషంగానే ఉంటుంది. అలాగే స్వామి యొక్క అనుగ్రహంతో 25 ఏళ్ళు కూడా స్వామి తర్వాత మళ్ళీ మా కుటుంబ సభ్యుల్లో పూర్తిగా సేవా మార్గంలో సేవకు ఆరోగ్యంతో అన్ని అనుకూలతో రాగలిగింది బహుశా మళ్ళీ వసుమతి ఆంటీ తర్వాత నేనేనండి. మిగతా వాళ్ళంతా స్వామి ఒళ్ళో ఉన్నారు భజనల వరకు, అంతవరకే పరిమితం అయ్యారు. మళ్ళీ మా అమ్మాయి చిరంజీవి సౌజన్య అంతే తపనతో మళ్ళీ స్వామి యొక్క మార్గంలో అదే సేవ కావాలనుకుంటూ ఆమె కొన్ని క్వాలిఫికేషన్స్ ఎడ్యుకేషన్గా బీఎడ్ చేసింది, కంప్యూటర్ అప్లికేషన్స్లో మంచి కోర్స్ చేసి జాబ్కి వెళ్ళమ్మా అంటే జాబ్కి వెళ్తే స్వామి సేవలకి ఎప్పుడు పడితే అప్పుడు అలా వెళ్ళటానికి వీలు అవ్వదమ్మా అని చెప్పి నాకేం ఆర్థికంగా అవసరం లేదు, నేను జాబ్కి వెళ్ళను అని చెప్తూనే ఉండిపోయింది. అది ఇప్పటికిప్పటికీ కూడా నాకు కూడా కొంచెం చేసి ఉండాల్సింది అన్న భావన ఉంటానే ఉండేది. కానీ తను మాత్రం స్థిరంగా జాబ్ కంటే కూడా నాకు స్వామి సేవ, స్వామి యాక్టివిటీస్ ఇవే ముఖ్యం అన్న ఇదిలో మళ్ళీ మా అమ్మాయి స్వామి యొక్క ఇదే మార్గంలో నడవగలుగుతున్నందుకు దానికి కూడా నేను స్వామి కృతజ్ఞతలు చెప్తున్నాను. 1967 దసరాల్లో స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామి సేవాదళకి అందరికీ కూడా మందిరంలోకి పిలిచారు. సేవాదళకి స్వామి స్వహస్తాలతో ప్రసాదించిన ఈ చీరని స్వామి ఇప్పుడు చిన్నదాన్నైనా నాకు కూడా అనుగ్రహించారు. అప్పుడు అనుకున్నాను స్వామి దగ్గర ఎప్పటికీ సేవాదళగా ఉండాలన్న కోరిక బలపడటానికి ఇది ఒక ముఖ్య కారణం. ఉన్న ప్రాధాన్యత ఏంటంటే మనం అనేక జిల్లాల వాళ్ళని కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు, వాళ్ళ అనుభూతులు, వాళ్ళ మనస్తత్వాలు ఇవన్నీ వచ్చి ఒకరి ద్వారా అంటే అక్కడ చేస్తూ వాళ్ళతో అడ్జస్ట్ అయిపోతూ మనం సమాధాన పడుతూ వాళ్ళకు కొంచెం నేర్పించుకుంటూ వాళ్ళల్లో ఉన్న టాలెంట్ని గమనించుకుని వాళ్ళని ఆ ఆ స్పాట్లో వాళ్ళని వినియోగించుకోవడం, ఇవన్నీ కూడా సేవల్లోనే లభ్యమైందండి. ముఖ్యంగా మన ట్రైబల్స్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని చక్కగా, అంటే చాలా చక్కగా చేయగలరు, కానీ వాళ్ళకి చెప్పే విధంగానే చెప్పాలి మనం. అసలు అంటే మీరు మీ వాళ్ళతో పాటు మనం ఉన్నామన్న ఇది నీ ప్రతి ఇదిలోనూ ఉంటే తప్ప ఒక ఆర్డర్ వేసినట్టుగా చేస్తే మాత్రం అది సేవ చేయించినట్టు మాత్రం అవుతుంది. ప్రతి సేవలోనూ మనం ఉంటూ ఉండాలి, వాళ్ళతోనే మనం ఉంటూ ఉండి వాళ్ళని కూడా మనం చేసుకుంటూ మీరు వాళ్ళ కష్ట సుఖాలు కూడా మధ్య మధ్యలో ఎలా అమ్మ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనుకుంటూ వాళ్ళతో మమేకమైనట్టుగా వచ్చేటప్పటికి ఇంక వాళ్ళు ఏంటంటే మనల్ని వదిలిపెట్టి వెళ్ళలేమన్నంత ఆనందంతో, ఒక రకమైన ప్రేమతో ఆనందంతో వాళ్ళు అలా మళ్ళీ మళ్ళీ వాళ్ళ సేవలకు రావాలి అనిపించేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి. అంటే యాజ్ ఎన్ ఇన్ఛార్జ్గా ఎక్కువ నేను గ్రూప్ ఇన్ఛార్జ్గానే వెళ్ళేదాన్ని ఏ స్పాట్కి వెళ్ళినా. సో అక్కడ ఏంటంటే ఏ స్పాట్లో రకరకాలుగా అక్కడ ఎవరి కాస్త ఏ పని దగ్గర కొంచెం పెద్దవాళ్ళమ్మ మా కాళ్ళు నొప్పులు అంటే వాళ్ళకి దానికి తగిన ఇదినే ఇచ్చేవాళ్ళం. అలాగే ఎక్కువ నుంచోలేని వాళ్ళని కూర్చోబెట్టి వెజిటబుల్ కటింగే చెప్పేవాళ్ళం. అట్లా వాళ్ళని సర్దుకుంటూ వచ్చేప్పటికి మనతో పని చేయటానికి వాళ్ళకు కూడా అంటే లలిత గారు మీరేనా, మీరైతే మేము వచ్చేస్తాం మీతో పాటు అక్కడికి. ఆ ఇదంతా కూడా అంటే బహుశా మన మాట మన ప్రవర్తన ద్వారా మన ఎదుటి వాళ్ళని కూడా ఆకట్టుకుని సేవ వైపు మరల్చగలము అనే ఒక ఆలోచన నాకు పుట్టింది. రెండు, అదే ఇదిని మళ్ళా మన ఇంట్లో మన దైనందిన జీవితంలో కూడా నేను చాలా నేర్చుకున్నానండి సేవలోనే. అంటే అక్కడ ఎలా ఇది చేస్తామో మనం ఇంటికి వచ్చి మనకి సహాయం వాళ్ళని ఎప్పుడు నేను ఎందుకు మా సర్వెంట్ అని కూడా ఈ అమ్మాయి మాకు సహాయం చేయడానికి మా ఇంట్లో ఉంటుందండి అని చెప్తాను. ఎందుకంటే ఆ భావంతో మనం ట్రీట్ చేస్తే వాళ్ళకన్నా విసుక్కోకుండా, ముఖ్యంగా మనం ఇది డిమాండ్ చేస్తున్నట్టు కాకుండా కొద్దిగా ప్లీజింగ్గా మనం అడిగితే వాళ్ళు కష్టమైనా ఇష్టం లేకపోయినా కొంచెం వాళ్ళకి టైం ఉన్నా లేకపోయినా చేయించుతారు. అదే మనస్తత్వాన్ని నేను ఇంట్లో కూడా చాలా వరకు పాటిస్తూ ఉంటానండి, చాలా వరకు. ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళ కష్టసుఖం వాళ్ళు ఏదైనా పర్లేదు వాళ్ళకి వదిలేసేసి రేపు వచ్చేద్దు కానీ వాళ్ళకి చేయాలి, తనే ఇది చేయాలన్న అట్లా డిమాండ్ కాకుండా ఒక రకమైన ప్రేమ భావంతోనే వాళ్ళు. ఇది సేవల్లో నేర్చుకున్నది నేను ఫస్ట్ మనకు ప్రశాంతి సేవల్లో నేను నేర్చుకున్నాను. స్వామి స్వామి సంస్థ అనుకుంటాను, అది ప్రశాంతి నిలయంలోనే అవ్వచ్చు, విశాఖపట్నంలో అవ్వచ్చు, ఒక భజన మండలి పరిధిలోనైనా సరే సంస్థ అంటే స్వామితో భిన్నంగా నేను ఎప్పుడూ ఊహించగలను. అందుకని ఏ కార్యక్రమం భజన మండలిలో సేవా కార్యక్రమం ఉన్నా మనం తప్పకుండా సేవలో కొంత అయినా పాల్గొనాలి. అలాగే మన ఎంబీపీలో కార్యక్రమాలు ఉన్నా కూడా ఎక్కడ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండానే నేను ఉండాలి అనే ఆలోచన, అదే భావనతోనే ఈ రోజు వరకు నేను కొనసాగుతూనే ఉన్నాను. నవంబర్ సర్వీస్కి వెళ్ళటానికి ఏజ్గా చూస్తే అసలు బియాండ్ నాకు 76 ఏళ్ళు.
సో అసలు ఎక్కడ ఏజ్ లిమిట్ మనకు ఆల్రెడీ ఉంది, కానీ ఒక్కటి మనం మీకు గుర్తుందో లేదో, దివంగతులు శ్రీ పాపారావు అంకులు ఎప్పుడూ ఒక మాట అనేవారు, ఆరోగ్యం ఉన్నంతకాలం వయసుతో పరిమితం లేదమ్మా అని అనేవారు. అదొక్కటే నాకు చాలా అంటే అమృతప్రాయంగా ఉండేది. ఆయన ఆ మాట ఆ రోజుల్లోనే అనేవారు. సో దాన్ని పట్టుకుని మన ఆర్గనైజేషన్ తరఫు నుంచి శాంతి వీళ్ళంతా కూడా తప్పకుండా మీరు రండి అక్క సేవలకి అన్నారు. ఏజ్ వైజ్ ఏమైనా ఇబ్బంది పడతారేమోనమ్మా మీరు అంటే అట్లాంటిది ఏమీ లేదు, మీరు చేయగలరు, మీరు తప్పకుండా వచ్చి పార్టిసిపేట్ చేయండి అన్న వాళ్ళు ఇచ్చిన ఎంకరేజ్మెంట్తో నేను మళ్ళీ 24 నవంబర్లో స్వామివారి పుట్టుపండగ సేవల్లో పాల్గొనడం జరిగింది. ఎప్పటికీ కూడా సేవాదలుగానే ఉండాలి, అదే స్వామి కోరిక. మన మందిరంలో అందరూ పిల్లలు, యూత్ పిల్లలు రాయించిన దాంట్లో కూడా నేను స్వామిని బర్త్డే విషెస్తో పాటు నేను కోరుకున్న కోరిక ఏంటంటే ఎప్పటికీ నన్ను సేవాదలుగా ఉండని స్వామి. నేను 6 ఏళ్ళకు కూడా నేను క్యాంటీన్లో, వెస్ట్రన్ క్యాంటీన్లోనే చేశాను 2 సార్లు కూడా. తెల్లవారుజామున 2:30 ఫ్రూట్ కటింగ్ దగ్గర నుంచి మొదలుపెట్టి రాత్రి 10:30 వరకు కూడా పాల్గొనగలిగామంటే స్వామి యొక్క అనుగ్రహం తప్పితే మన దేహ శక్తి కంటే కూడా స్వామి అనుగ్రహం అంతా ఉండబట్టి మనం ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం చెయ్యాలి అనే తపన, స్వామిని చూడాలి, స్వామిని చెయ్యాలి, స్వామితో ఉండాలి, స్వామి ఇదిలో మనం ఉండాలి అన్న తపన ఉంటే స్వామి మన కోరికను తప్పకుండా అనుగ్రహిస్తారు. ప్రతిగా ఈ 60 ఏళ్ల ఈ ప్రయాణంలో స్వామితో కలిసి నడిచినా మాట్లాడినా అంతర్గతంగా కూడా స్వామిని ప్రతి క్షణము కూడా అనుభవిస్తూ నిధిలో ఇంకా భగవంతుడు అన్నవాడికి వేరే ఒక రూపం ఉంటుంది, ఒక నామం, వేరే నామం ఉంటుందని తెలియకుండా స్వామే సర్వస్వంగా భావిస్తూ ఈ సేవలే చేయనివ్వండి, భజనలు చేయనివ్వండి, అన్నిటికీ కూడా మా నిత్య జీవితంలో కూడా ఒడిదుడుకుల్లో కూడా ప్రతి క్షణం కూడా స్వామి మా ఇంట జంట వెంట ఉన్న అది ఒక్క భగవంతునికే సార్ ఆ సమర్థత అన్నది. ఇంకా వేరే మానవ మాత్రులుగా మరెవరికి కుదరదు. ఇంకా స్వామి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు నమ్మరేమో, నేను ఏ పుణ్యక్షేత్రానికి 60 ఏళ్లలో వెళ్ళలేదు. స్వామి నీదే భారం అని అనుకున్నందుకు ఆ డాక్టర్ వీర్రాజ్ అంకుల్ గారి రూపంలోనే స్వామి మమ్మల్ని వింటా వెంట జంట ఉండి కాపాడినట్టుగా భావంతో ఒక రకమైన ధైర్యంగానే ఉన్నాం. కానీ అటువంటి పరిస్థితుల్లోనే సెకండ్ డే థర్డ్ డేకి పరిస్థితి చాలా విషమించిపోయింది. బంధువులందరినీ కూడా పిలిచేసుకోమని చెప్పారు. ఇంకా చేయగలిగేది కూడా ఏమీ లేదు. సరే స్వామి నిర్ణయం ఎలా ఉంటే అలా అనుకున్నాం. ఇంకా మోకాల ఆపరేషన్ అని చెప్పేసి సుస్మిత ఆంటీ చెన్నైలో అడ్మిట్ అయిపోయిన మనిషి, అంటే ఈ పరిస్థితుల్లో నేను ఆపరేషన్ చేయించుకోను అంటూ ఆవిడ వెనక్కి వచ్చేసారు. అలాగే భాస్కరరావు అంకుల్ వచ్చేసారు. ఇంకా దగ్గర దగ్గర రిలేషన్ అంతా వచ్చేసారు.
ఇంకా వారం 10 రోజులు వెంటిలేటర్లో ఉన్నారు. పరిస్థితి ఒక మాదిరిగా ప్రతిరోజు చిన్న డాక్టర్ భాస్కరరావు అంకుల్ మాత్రం లోపలికి వెళ్ళి స్వామి ప్రసాదం పెట్టి రమ్మని చెప్పి నేను అడుగుతూ వచ్చాను. ఆయన కూడా తప్పకుండా వెళ్ళేవారు. అంటే అందరం నిస్సహాయంగానే అయిపోయాం. అందరికీ స్వామిని కోరుకుంటున్నప్పుడు స్వామికి ఆల్రెడీ టెలిగ్రామ్ కూడా ఇచ్చానమ్మా అని చెప్పారు అంకుల్ నాతో. సరే సంతోషం, స్వామి నిర్ణయం ఎలా ఉంటే అలా ఉందమ్మా. ఇలాగ 10 రోజులు చాలా అంటే టెన్షన్తో, ఉత్కంఠంతో బంధువులంతా ఇంట్లో చూస్తే నాన్నగారు 90 ఏళ్ళు అప్పటికే అయింది. ఆయనకి పరిస్థితి సరిగ్గా అడగట్లేదు. నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అమ్మా ఎంత 60% 40% అని అడిగేవారు. ఆయనకి ఏం సమాధానం చెప్పాలో తెలిసేది కాదు. అన్నారు, అమ్మా మీ వాళ్ళు ఎవరైనా సాయి గాయత్రి చేస్తారా అని. ఆ రోజు నేను హాస్పిటల్కి వెళ్దామని బయలుదేరిపోతున్నాను. చేస్తారు చిన్నాన్నగారు, ఎందుకు మీకేం స్వామి గాయత్రి చేయమంటారా? నాకు ఎందుకు అది చేయాలని ఉందమ్మా, స్వామి చెప్తే బాగుంటుందని ఉంది అన్నారు. అంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళటం మానేసేసి సుమారుగా 10, 10:30 అప్పుడు పూజ గదిలోనే ఒక చాపేసి కూర్చుని ఒకసారి సుమిత ఆంటీకి, ఇంకా మా సిస్టర్స్కి కాదు మా అమ్మాయికి ముందు చెప్పేసి, అమ్మ మన సమితి వాళ్ళకి భజన మండలి వాళ్ళకి చెప్పేసి నేను కూర్చుంటున్నాను సాయి గాయత్రి చేయటానికి అని చెప్పేసి నేను కూర్చుంటాను. మళ్ళీ చిన్నాన్నగారు అన్నారు నాతో, అమ్మ ఎప్పటి వరకు చెప్పావు అన్నారు. నేనేం చెప్పలేదు చిన్నాన్నగారు, మీరు ఎలా చెప్తే అలా, రాత్రంతా చేయాలంటారా చేద్దాం, గల్లీలు ఎలా ఉంటే ఇలా చెప్పుకొచ్చారు. హారతి అన్నారు. హారతి ఇచ్చి బయటకు వస్తే అప్పుడే మన ప్రస్తుతం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, అప్పుడు మా వాల్టీర్ భజన మండలి కన్వీనర్గా ఉండేవారు నాయుడు గారు, ఆయన మా బాబు హాస్పిటల్ నుంచి వచ్చి అవుట్ ఆఫ్ డేంజర్ అమ్మా నాన్నగారు అని చెప్పారని చెప్పారు. మా జీవితాల్లో అంటే స్వామి యొక్క కృప అంటే అంత చివరి అంచుల దాకా తీసుకు ఎవరికీ అసలు ఆశ లేదండి, ఎవరికీ ఆశ లేదు. అట్లాంటి తరుణంలో ఆ మనిషిని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి స్వామి అంటారు. తర్వాత కూడా దగ్గర దగ్గర 15 జరిగింది కదా, సుమారుగా 10 ఏళ్ళు ఆయన మధ్యలో చివరి 2 ఏళ్ళు బాగా సుస్థి పడినా కూడా స్వామి అనుగ్రహంతో అది కూడా మేము చాలా అంటే సులువుగానే దాటగలిగాము. సేవాదలుగా వసుమతి ఆంటీని ఇన్ఛార్జిగా పెట్టడం, ఇంకా ఆవిడ ద్వారా మాకు ప్రశాంతి నిలయం వెళ్ళటం అంటే సేవలకే వెళ్ళడం, దర్శనం అన్నది సెకండరీ పార్ట్ కింద వచ్చేసింది మాకు. సో ప్రశాంతి ఎవరైనా ఊరికి దర్శనానికి వస్తున్నారు అంటే దర్శనానికి వచ్చి ఏం చేస్తారు స్వామి, సేవల్లో వస్తే దాని విలువ అక్కడ కాలం సద్వినియోగం అవుతుంది, మనిషి జీవితం సద్వినియోగం అవుతుంది అనే భావనతోనే ఉండేవారు ఆంటీ. అదే మాకు ఆంటీ పదే పదే వసుమతి ఆంటీ చెప్పడంలో ఇంకా మాకు అది నరనరాల్లోనూ జీర్ణించుకుపోయినట్టు ఒక ఇదికొచ్చి 60 ఏళ్ళుగా కూడా ఒక సేవాదల్ని నేను అని చెప్పుకోగలగటం అనేది ఒక సేవాదల్కే ఉన్నదండి. మిగతా పదవులు ఎవరు 60 ఏళ్ళు కంటిన్యూస్గా చేయలేరు.
దానికి ఒక కాల పరిమితి ఉంటుంది. కానీ స్వామి యొక్క సంస్థలో సేవాదలుగా మనకి ఆరోగ్యాలు ఉన్నంత వరకు కూడా మనం సేవాదలుగా ఉండటానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. సో నేను అందరికీ ఏంటంటే సేవాదలుగానే ఉండాలని, ఎప్పటికి చివరి క్షణం వరకు కూడా స్వామి సేవల్లోనే ఉండాలని స్వామిని పదే పదే కోరుతూ స్వామిని నేను వేడుకుంటున్నాను, స్వామికి నమస్కరిస్తున్నాను.